ఓయ్, ఎప్పుడు తుడుచుకుంటాను కొద్ది చీర కట్టుకోండి, డాన్స్ చేయరాదు.
ఏ పాటకి?
ట్రెండింగ్లో ఉన్న చిరు సాంగ్.
అవునా, జస్ట్ ట్రై చేస్తా. ఓకే. ఫేస్ అయితే చాలా డల్గా ఉంది. సెలబ్రిటీస్ లాగా ఇన్స్టెంట్ గ్లో నా ఫేస్లో కూడా ఉండాలని నేనైతే ఇక్కడ ఫేసెస్ కెనడా వాళ్ళ స్ట్రోబ్ క్రీమ్ అయితే యూస్ చేస్తున్నాను. ఇందులో shea butter and hyaluronic acid ఉంటుంది కాబట్టి ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది, ఆల్ డే హైడ్రేషన్ కూడా. ఆ తర్వాత నేను ఫేసెస్ కెనడా వాళ్ళ 3 in 1 foundation లో స్ట్రోబ్ క్రీమ్ ని మిక్స్ చేసి అప్లై చేస్తున్నా. ఇది foundation plus moisturizer plus SPF 30 full coverage ఇస్తుంది. పనిగానే ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటాం, కానీ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా, ఫేస్ లో ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. ఆ తర్వాత నేను ఫేసెస్ కెనడా వాళ్ళ comfy wow matte liquid lipstick అయితే యూస్ చేస్తున్నాను. దీంట్లో చాలా షేడ్స్ ఉన్నాయి. నేను తీసుకునేది cocoa crush shade, just 299 rupees, long lasting ఉంటుంది అండ్ హైలీ పిగ్మెంటెడ్ కూడా. తర్వాత మా వారు అడిగినట్టు ఓయ్ మీసాల పిల్ల అనే పాటికి డాన్స్ అయితే ట్రై చేశాను. డాన్స్ అయితే రాలేదు కానీ ఫుల్ ఆకలి అయితే వేసేసింది. ఇంకా పక్కనే అరిసెలుంటే ఒక రెండు లాగిచ్చేసి ఫుల్ వాటర్ అయితే తాగేశాను. కానీ లిప్స్టిక్ చెక్కు చెదరలేదు, ఎందుకంటే ఇది food proof and transfer proof కూడా. ప్రొడక్ట్స్ అని అమెజాన్, ఫ్లిప్కార్ట్, నైకా, పర్పుల్ యాప్ లో అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. Thank you, bye bye.